కుటుంబాల్లో అదే కనపడుతుంది. ఏ కుటుంబంలో చూసినా ప్రార్థనకు వస్తున్నాం, పాటలు పాడుతున్నాం, పరిచర్య చేస్తున్నాం, ఇంటికి వస్తే అయ్యా నేను అనవసరంగా ఇంటికి వచ్చాను రా బాబు అని ఎడుతున్నావు. ఎందుకని? అక్కడ ఈ ఇంట ప్రార్థన లేదుగా, ఉందా? నీ ఇంట ప్రార్థన ఉంటే నీ ప్రార్థన సఫలత వస్తుంది. హల్లెలూయా. నీ ప్రార్థనకు జవాబు వస్తుంది. నువ్వు చేసుకో, నాకు ఇప్పుడు కాదులే, నాకు మనసు లేదులే. దేవుడు కూడా అనొచ్చుగా, నిన్ను చూడటం నాకు ఇష్టం లేదు, ఒక్క పావు గంట గాలి ఆపేస్తాను అన్నాడు అనుకో, మన పరిస్థితి ఏంటి? ఊపిరి ఆపేసాడు అనుకో, నువ్వు ఐసీలు కాదు, నువ్వు ఎక్కడికి వెళ్ళినా కానీ నీకు ఊపిరి రాదు ఇక. అదేనండి ఒక ప్రాముఖ్యమైన విషయాలు, 3-4 విషయాలు ఎందుకు ప్రార్థన సఫలత ఇస్తాడు, ఇచ్చిన కుటుంబాలు ఎలా ఉంటాయి అనేటువంటిది సమయాన్ని బట్టి 2-3 విషయాలు మీ ముందుకు తీసుకురావాలని ఆశపడుతూ ఉన్నా. ప్రార్థించే కుటుంబాలలో కనబడేటువంటి లక్షణాలు కానీ, వారి కుటుంబాల్లో ఏం జరుగుతుందయ్యా? ఆదివారం గుడికి వెళ్తున్నాం కదా, బుధవారం శనివారం ఇలాగా ఎక్కడన్నా ప్రార్థన అంటే మేము వెళ్తున్నాం కదా, అది ప్రార్థనే అనుకోవచ్చు. కానీ నీ ఇంటిలో ప్రార్థన చేస్తే, నీ కుటుంబంగా కూడి ప్రార్థన చేస్తే, నీ కుటుంబ సహవాసంగా కూడి ప్రార్థన చేస్తే అక్కడ జరిగేటువంటి ప్రధానమైన కారణం ఏంటయ్యానంటే, లాభం ఏంటయ్యానంటే దేవుని నామాన్ని ఘనపరుస్తాము. హల్లెలూయా. మొదట ప్రాధాన్యత దేవుడు నీ ఇంటిలో నువ్వు ఇచ్చినట్టుగా కనబడుతుంది. నా దేవుడు నన్ను రక్షించాడు కాబట్టి నా బిడ్డలను కాపాడాడు, నా కుటుంబాన్ని కాపాడాడు, నా ఉద్యోగాన్ని, నా వ్యాపారాన్ని, నా ప్రయాణాలను, ఆరోగ్యాలు, క్షేమము, భద్రత ఇచ్చాడని దేవునిని ఘనపరచడమే నీ ప్రార్థన. అక్కడ నీ కుటుంబంగా కూడి, అందుకే నీ భోజనపు బల్ల చుట్టూ ఒలీవ మొక్కల వలె నీ బిడ్డలు ఉంటారు అని ఎందుకన్నాడంటే, ఆ భోజనము చేసేటప్పుడైనా సరే నీ తండ్రిని స్మరించాలి, దేవునిని స్మరించాలి అని దేవుని గురించి మాట్లాడుతున్నమాట. ఎఫెసీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 14వ వచనాన్ని కనుక ఒకసారి చూడగలిగితే అపోస్తలుడైన పౌలు గారు ఒక మాట తెలియజేయబడతా ఉంది అక్కడ. ఎఫెసీయులకు రాసిన
ఈ హేతు చేత పరలోకమందును భూమి మీదనున్న ప్రతి కుటుంబము ఏ తండ్రిని బట్టి కుటుంబమని
పత్రిక, పరలోకమందును భూమి మీదనున్న ప్రతి కుటుంబము ఏ తండ్రిని బట్టి కుటుంబమని పిలువబడుచున్నదో ఆ తండ్రి ఎదుట నేను మోకాళ్ళలోని.
పిలువబడుచున్నదో ఆ తండ్రి ఎదుట నేను మోకాళ్ళు మీరు అంతరంగ పురుషుని.
హల్లెలూయా. చాలా ఇంకా కిందకి వెళ్తే ఇంకా చాలా ఉంది. ఎవరు ఎదుట మోకాళ్ళు ఉంటున్నామంట? భర్త, భార్య, పిల్లల, అత్తమామల. ఏమన్నా రాశారు అక్కడ? ఎవరిని బట్టి మోకరించాలి కుటుంబంలో?
తండ్రి అయిన దేవునిని బట్టి. అయ్యా నాకు మంచి కుటుంబం ఇచ్చావు, మంచి ఇల్లు ఇచ్చావు, మంచి ఉద్యోగం ఇచ్చావు, మంచి వ్యాపారం ఇచ్చావు, నాకు మంచి శక్తి ఇచ్చావు, ఆరోగ్యం ఇచ్చావు, మంచి కుటుంబంలో ఐక్యత ఇచ్చావని ఆ కుటుంబంలో ఎవరిని గణపరచాలంట? అవన్నీ ఇచ్చిన దేవుణ్ణి గణపరచాలి. అందుకే అంటాడు కదా మొదటి సమూయేలు రాసినటువంటి గ్రంథములో, నన్ను గణపరచు వారు నేను గణపరుస్తాను. ఇప్పుడు మనం దేవుణ్ణి గణపరచకపోతే దేవుడు మనల్ని గణపరుస్తాడా? ఒకవేళ నీకు డబ్బు ఉందనో లేకుంటే మంచి పేరుందనో ఘనత ఉందనో నువ్వు అనుకోవచ్చు, కానీ దేవుడు దాన్ని జీరో చేస్తాడు. జీరో చేసినప్పుడు ఆ ఘనత ఆ విలువ ఎందుకు పనికిరాదు. అందుకనే ఇక్కడ రాయబడతా ఉంది కదా, నీకు కలిగిన ప్రతి దానిని బట్టి కూడా ఆయన ఎదుట మోకాళ్ళుని. ఎక్కడా? నీ కుటుంబములో. సంఘంలో అన్నాడా? లేకుంటే వీధిలో అన్నాడా? సువార్త సభలో చెప్పాడా? ఎక్కడ మోకాళ్ళు అనాలి? ఎంతమంది ఇంట్లో మోకరిస్తున్నాం అండి? అర్థమైందా? నీ ఇంటిలో మోకరిస్తే నీ ఇంటిని దేవుడు ఉన్నత స్థానములో తీసుకెళ్తాడు. హల్లెలూయా. చూడండి, ఈరోజు నీ ఇంటిలో ప్రార్థన చేయట్లేదు కాబట్టి నీ ఇంటిలో ఐక్యత లేదు, సమాధానం లేదు, ఒకరినొకరు లోబడేటువంటి జీవితాలు కనబట్లా. నీకు డబ్బు ఉండొచ్చు, గౌరవం ఉండొచ్చు, పేరు ఉండొచ్చు, పిలిస్తే 100 మంది నీ పక్కన వచ్చేవాళ్ళు ఉండొచ్చు, కానీ ఎన్నున్నా కానీ ఇంట్లోకి వస్తే సమాధానం లేదని అంటే ఎవరికైనా చెప్పుకుంటావా? హల్లెలూయా. అవును, అందుకే ఎవరిని బట్టి మాట్లాడుతా ఉన్నానంటే, భూమి మీద ఉన్న ప్రతి కుటుంబము ఏ తండ్రిని బట్టి కుటుంబం అని పిలువబడుచున్నదో ఆ తండ్రి ఎదుట నేను మోకాళ్ళుని. ఆ దేవుని, ఆ తండ్రి ఎదుట మనము మోకరించాలి. అందుకే ఆ కుటుంబాన్ని బట్టి దేవుడు ఘనపరిచేటువంటి వాడు, దేవుడు ఉన్నతమైన స్థితిలో ఉంచాడు. కాబట్టి అబ్రహామును దేవుడు పిలిచాడు కాబట్టి, ఆ దేవుని నమ్మాడు కాబట్టి, ఆ దేవుని ఎదుట మోకరించాడు కాబట్టి సమస్త జనులకు తండ్రిగా ఆయనను ఎన్నిక చేశాడు. మోషేను పిలిచాడు, ఇలాగ అనేకమైనటువంటి భక్తులు పిలిచాడు, నోవాహును పిలిచాడు. నోవాహు కుటుంబం, నోవాహుతో ఉన్న వారందరూ కూడా పాపముతో జీవిస్తా ఉంటే నోవాహు నిందారహితుడిగా ఉన్నాడు కాబట్టి నోవాహు కుటుంబాన్ని మాత్రమే జలప్రలయం నుండి తప్పించాడు. అవును, మరి అందరూ ఉన్నారుగా, రక్త సంబంధికులు ఉన్నారు, స్నేహితులు ఉన్నారు, బంధువులు ఉన్నారు, తన అత్తమామలు, పిల్లలు ఇచ్చిన అత్తమామలు ఉన్నారు. మరి ఇంతమంది ఉన్నారు కదా, మరి వారిని ఎందుకని రిలేషన్ పోగొట్టుకోకుండా వాళ్ళతో ప్రేమాప్యాయత లేకుండా ఉన్నారు? ఎందుకని ఉన్నారు అనంటే దేవునికి ప్రాధాన్యత ఇచ్చారు. వారు అన్నదమ్ములే కావచ్చు, కానీ దేవుని మాటకు లోబడిన కుటుంబము ప్రార్థించే కుటుంబమే. హల్లెలూయా. ప్రార్థన లేదనుకోండి, అందరూ నా వాళ్ళే, కానీ ప్రార్థన నువ్వు చేస్తే, ప్రార్థన నువ్వు చేస్తున్నావంటే, ప్రార్థనలో నువ్వు దేవుళ్ళు ఎదుగుతున్నావంటే నిన్ను చూసి దాగి వెళ్ళిపోయే వాళ్ళు వెళ్ళిపోతారు. కానీ ఈరోజు అందరూ నీ వాళ్ళు కాదు, అందరూ నీ వాళ్ళు అనుకోవటం పొరపాటు. అది నోవాహు కూడా అనుకోవచ్చుగా, అయ్యా నా అన్నలు ఉన్నారు, నా తమ్ముళ్ళు ఉన్నారు. నోవాహు అన్నలు లేరా? నోవాహు భార్య సైడు బంధువులు లేరా? నోవాహు రక్త సంబంధికులు లేరా? ఏమండి, నోవాహు కుమార్తెల కుమారులకు కుమార్తె కోడళ్ళు చేశాడు కదా, మరి కోడళ్ళ తరపు బంధువులు లేరా? మరి వారందరూ దేవుని దగ్గరికి వచ్చారా? వాళ్ళు రాకపోతే నేను ఎందుకు రావాలయ్యా అని అన్నారు వీళ్ళు? వాళ్ళు వచ్చినా రాకపోయినా నా కుటుంబము దేవుని కుటుంబముగా ఉండాలని ఆ కుటుంబాన్ని ప్రార్థనలో.